చాలా బాగుందండి.
అవునా?
చాలా తర్వాత ఇంటికాడ తింటున్నాం పూరీలు. చాలా మస్తుంది. Thanks.
ఏం చేస్తున్నావు hemalatha?
పూరి చేస్తున్నా సారు.
ఏది కొత్తగా చేస్తున్నావు మన ఇంట్లో పూరి? మరి ఎలా చేయవు టిఫిన్?
టిఫిన్ ఎప్పుడు చేయవుగా అంటే పిల్లలు ఉన్నప్పుడు చేయాలి కదా. పిల్లలు లేకపోతే ఆడ బన్నిగాడు ఒకటే చెయ్యి పూరి చేయి మమ్మీ, పూరి చేయి మమ్మీ అంటుండు. ఎందుకురా పూరి అంటున్నావు అంటే, హాస్టల్లో ఎట్లాగా టిఫిన్ పెట్టారు, టిఫిన్ పెడితే ఇడ్లీ ఒకటి, అప్పుడు నిమ్మకాయ పులిహోర, టమాటా రైసు, జీరా రైసు, ఎగ్ రైసు, ఎప్పుడు రైస్ తోటి చేస్తారు, పూరి చేయవా అన్నాడు. ఎట్లాగా నాకు కూడా ఇష్టమే కదా పూరి అనేసి చేద్దామనేసి ఇంట్లో పిండి ఉందని చేస్తున్నా ఇప్పుడు. ఇక పూరి చేసేసి.
దాని కర్రీ ఏం చేస్తావు మరి కర్రీ?
కర్రీ పూరి కూర. పూరి కూర తెలుసుగా నీకు, అది చేస్తా. ఉల్లిగడ్డ వేసి చేస్తా. మేము ఇద్దరం ఉంటే టిఫిన్ చేసుకోము, ఎన్నడో ఒకసారి నేను చేస్తా. కానీ ఇక పిల్లలు ఉన్నప్పుడు తప్పదు కదా, ఖచ్చితంగా చేసుకోవాలి కదా. అందుకనే ఇక పిల్లలు ఉన్న నేను 4 రోజులు ఇక హాస్టల్లో ఉంటారు. ఎప్పుడు వచ్చి 4 రోజులు ఉన్నప్పుడు వాళ్ళు అడిగిందన్న చేసి పెట్టాలి కదా. అందుకనే మా పెద్దోడు ఎట్లాగా లేడు, వాళ్ళ పెద్దాడు వాళ్ళ ఇంటికి పోయిండు. ఇక మా చిన్నోడు ఒకటే పూరి పూరి అని అడుగుతుండు, అందుకే నేను పూరి చేస్తున్నా. అయినా ఉండేది వాళ్ళు 4 రోజులు మన దగ్గర ఉన్నప్పుడు టిఫిన్లు చేసి పెట్టుకొని మన ఎమ్మటి ఉంచుకుంటే బెస్ట్ కదా. మా వాడు ఎట్లాగా, మా పెద్దోడు ఎట్లాగా జర ఆయనకు కొంచెం పెద్దోడు అయిండు వాడు, ఎట్నైనా ఏం కాదు అర్థం చేసుకుంటాడు. ఇది చిన్నోడు కదా, అది కావాలి ఇది కావాలని అడుగుతాడు. ఇక వాడు అడిగేది చేసి పెట్టకపోతే మనసుకు బాధ అనిపిస్తుంది కదా. అందుకనే ఇగో ఈరోజు అయితే పూరి చేస్తున్నా. పూరి అయితే చేస్తున్నా. పూరి కొంచెం మందంగా చేస్తే మంచిగా వంగుతుంది అనమాట. పల్చగా చేస్తే పూరి వంగదు. అంటే కొంచెం మందం, ఎక్కువ మందం కూడా చేయొద్దు, కాలదు మళ్ళీ. కొంచెం పల్చగా చేస్తే మంచిగా వంగుతుంది అనమాట. నూనె ఎంత మంచిగా కాలితే అంత మంచిది అనమాట. ఇక అట్లా ఇట్లా వచ్చేస్తుంది, ఇట్లా పొంగుతుంది పూరి మంచిగా, ఇట్లా వచ్చేస్తుంది. నూనె కాలకుంటే పూరి పొంగదు అనమాట. ఇట్లా ఫ్రెండ్స్, మేమైతే ఇలా చేస్తాం పూరి. మీరు ఎలా చేస్తారు అన్నది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేమైతే ఇట్లా అంటే మొత్తం కరకర అని అంటే బాగుండదు పూరి అనేసి ఇట్లా కాలుస్తాం మేమైతే. పూరి అంటే పూరి లాగానే ఉండాలి కదా, అందుకనేసి. మీరు కూడా ఇలాగే చేసుకుంటారా, ఎలా చేసుకుంటారో చెప్పండి. మేమంటే మిడిల్ వాళ్ళం కాబట్టి ఇలాగే మేము అడ్జస్ట్, ఎంత ఉంటే అంతనే అడ్జస్ట్ అనమాట. ఓకేనా?
పూరీలు అయితే అయిపోవచ్చినాయి ఫ్రెండ్స్. ఇదిగో నేనైతే ఇలా చేసేసిన. అంటే కొందరు చిన్న చిన్నగా చేస్తారు, నాకు నచ్చదు చిన్న చిన్నగా. ఎందుకంటే హోటల్లో తింటేనే కడుపు నిండదు చిన్న చిన్నగా మూడు నాలుగు తింటే. మన ఇంట్లో మంచిగా పెద్దగా చేసుకుంటే కొంచెం ఒక రెండో మూడో తింటే కడుపు నిండుతుంది కదా, మన కోరిక కూడా నిలబెడుతుంది పూరి తిన్నా అని. ఆ చిన్న చిన్నవి తింటే నాకు అస్సలు తిన్నట్టు కూడా అనిపించదు. అందుకే కొంచెం నేనైతే పూరి కొంచెం పెద్దగానే చేస్తా. మన ఇంట్లో కదా, హోటల్లో అంటే వాళ్ళు అమ్ముకోవడానికి కాబట్టి చిన్న చిన్నగా చేసి అమ్ముతారు. మనం కొంచెం పిండి ఎక్కువ పెట్టుకొని చేసుకుంటే మనమే కదా తినేది. అట్లా అనేసి నేనైతే ఇగో ఇట్లా చేస్తా ఫ్రెండ్స్. పూరి చేయడం అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడైతే పూరి కూర చేస్తా నేను వచ్చేసి, చూద్దాం ఫ్రెండ్స్. ఇంగో పూరి కూరకు సంబంధించినవి కొన్ని పచ్చిమిర్చి, కొన్ని టమాటాలు, కొన్ని ఉల్లిగడ్డలు. అంటే ఫ్యామిలీని బట్టి ఎక్కువ మంది ఉంటే ఎక్కువ కట్ చేసుకోవాలి, తక్కువ మంది ఉంటే తక్కువ. అంటే మేము ముగ్గురమే కాబట్టి ఇగో ఇవి కట్ చేసిన, ఇది చిక్కగా వస్తుంది కాబట్టి. ఓకేనా, నేను చూపిస్తాను ఇప్పుడు ఎలా చేయాలో కూడా. సర్వ పెట్టేసిన, అంటే చిక్కగా రావడానికి ఇట్లా కడాయి అయినా పర్లేదు, సర్వ అయినా పర్లేదు, ఏదైనా ఒకటే. ఓకేనా, అయితే కాలింది, ఆయిల్ అయితే పోసేస్తున్నా. అంటే మనకు ఇష్టం ఎంత పోసుకుంటాం నూనె అన్నదాన్ని బట్టి. మేమైతే 3 స్పూన్లు పోసిన జీలకర్ర, పచ్చిమిర్చి, అవి గోలాలి. కొంచెం ఉప్పు, అంటే ఎంత అయితే సరిపోతుంది అంత. గోలింది. ఇప్పుడు ఉల్లిగడ్డలు, ఈ ఉల్లిగడ్డలు ఈ పచ్చిమిర్చి బాగా గోలాలి ఇక మంచిగా చిక్కగా దగ్గరికి. ఉల్లిగడ్డ అయితే ఇట్లా గోలాలి. ఇట్లా గోలిన తర్వాత దీంట్లో అల్లం పేస్ట్ వేసుకున్నాం. అంటే దీనికి ఎంతసేపు మంచిగా ఇట్లా గోలితే, ఎంత మంచిగా గోలితే అంత మంచిగా వస్తుంది అన్నమాట. అల్లం ఎక్కువ వేయద్దు, ఇది పూరి కదా, అందుకనే కొంచెమే వేసుకోవాలన్నమాట. దీంట్లో పసుపు కూడా వేద్దాం ఇప్పుడు ఇక. కలిపేసుకొని ఇట్లా వస్తుంది. దీంట్లోనే టమాటా వేయాలి ఇప్పుడు. ఇక టమాటా గోలాలి మంచిగా.
దీన్ని జరసేపు మూత పెట్టేద్దాం. ఒకసారి దీన్ని కలుపుదాం మధ్యలో. ఇక అయ్యింది ఇక. దీంట్లో వచ్చేసి ఇప్పుడు దీంట్లో ఏం పోయాలో చూపిస్తా. ఒకసారి దీన్ని మూతేద్దాం. ఇక దీంట్లో ఇప్పుడు శనగపిండి మనం ఎంత అంటే మన ఇష్టం, ఇంకా చాలా వేసుకోవాలనుకో చిక్కగా ఎక్కువ రావాలంటే ఎక్కువ, మిడిల్గా రావాలంటే ఇక మిడిల్గా ఇట్లా, ఎక్కువ చిక్కగా వద్దనుకుంటే ఇట్లా కొంచెం పోసుకొని వేద్దాం. దీన్ని కలిపి ఇట్లా అంటే మన ఇష్ట ప్రకారం ఇంకా అది చాలా పోసుకుంటే చిక్కగా వస్తుంది, ఇక కొంచెం పోసుకుంటే మామూలుగా వస్తుంది. మొత్తం పిండి పిండి ఎందుకు చిక్కగా అనుకుంటే నేనైతే ఇట్లా చేస్తాను. మీరు ఎట్లా చేస్తారన్నది చెప్పరాదండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాగే చేస్తారా పూరి కూర, మీరు ఎలా చేస్తారు అనేది. కొందరు ఆలుగడ్డలు అవన్నీ వేస్తారు, ఆలుగడ్డలు అవన్నీ ఏం లేవు ఇంట్లో వచ్చేసి ఉన్న వీటితోటి అడ్జస్ట్, ఎన్ని ఉంటే అన్నీ మనం ఇక మనం అన్నీ లేని కూడా కావాలని అనుకుంటే ఏడంగా వస్తే రావు కదా, మన ఇంట్లో ఉన్న వస్తువుతోటి మనం చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే ఇట్లా చేస్తా. ఇది కలిపిన కదా, దీన్ని ఇలా పోసేస్తా. ఇంకా దాంట్లో పచ్చిమిర్చి వేసినాం కదా, ఇంకా అవసరం లేదు ఒట్టి కారం, ఇదే చాలు ఇక. ఓకేనా. దీంట్లో కొన్ని వాటర్ వేసుకుందాం. ఉడుకుతుంది కదా మొత్తం పిండి చిక్కగా అవుతుంది అన్నమాట. ఇక ఉడికేసరికి కదా ఇది చాలు, ఇది ఉడుకుతుంది. ఉడికినాక మంచిగా ఇట్లా చిక్కగా వచ్చేస్తుంది. దీన్ని ఉడికినాక చూపిద్దాం. ఒక 2 నిమిషాలు మూతేస్తా. ఫ్రెండ్స్, పూరి కూర అయితే రెడీ. ఇగో ఇట్లా వస్తుంది చిక్కగా, ఇట్లా వస్తే బాగుంటుంది అనమాట. ఓకేనా, పూరి కూర వచ్చేసి రెడీ అయింది. మేమైతే పూరి తింటున్నాం. ఇదిగో ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పాలి బన్నీ. కాలుతుంది అంటే కాలుతుంది మరి, కాలదా? తిను బన్ను, ఎలా ఉందో చెప్పు నాకు టేస్ట్. ముగ్గురమే కాబట్టి కొన్ని పూరీలు కొంచెం.
చాలా బాగుందండి.
అవునా?
చాలా తర్వాత ఇంటికాడ తింటున్నాం పూరీలు, చాలా మస్తుంది. Thanks.
మస్తు రోజుల తర్వాత ఇంటికాడ తింటున్నా నా కొడుకు అయితే పూరి అయితే. కూర పిలుస్తుంది డాడీ. ఓకేనా?
అట్లుంది సారు? హోటల్ ఉన్నట్టుందా, మనం చేసుకున్నట్టుందా?
బాగుంది టేస్ట్.
టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా చూడండి ఎలా ఉన్నదో. ఎలా ఉన్నది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా చెయ్యండి, చేసినాక చెప్పండి. ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ మరి.